అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ట్రాక్టర్ ర్యాలీలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో టీడీపీ ఆధ్వర్యంలో భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రి Dola Balaveeranjaneya Swamy, maritime board chairman Damacharla Satya పాల్గొన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పాటుపడుతుందని మంత్రి తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ఆధ్వర్యంలో నిర్వహించిన ట్రాక్టర్ ర్యాలీలో పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు రైతులకు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశారని సౌమ్య గుర్తు చేశారు. కృష్ణా జిల్లా పామర్రులో ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా ఆధ్వర్యంలో ర్యాలీ చేశారు. శ్రీకాకుళం జిల్లా గారా నుంచి అరసవల్లి వరకు నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే గొండు శంకర్ ట్రాక్టర్ నడిపి అందరి దృష్టిని ఆకర్షించారు.
కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించారా?
ఫ్రీగా ఉంటుంది, కొంచెం ముందుకెళ్ళిపోండి.
రాష్ట్రంలో ఎక్కడ కనపరిచిన పైన వాళ్ళు ఉద్యోగస్తులైనా సరే వాళ్ళందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ఎన్డీఏ ప్రభుత్వం కల్పించబోతుందని తెలియజేస్తున్నాం. ఏ విధంగా చెప్పినటువంటి ప్రతి ఒక్కదాన్ని మనం ముందుకెళ్తున్నాం. చెప్పలేనటువంటి పథకాలు కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు మొన్ననే చూశారు, ముసికి ఒంగోలు నుంచి నాగార్జున సాగర్ నీరు కేటాయింపు చేస్తూ ఉత్తర్వులు తీసుకుని వచ్చాం. 10 రోజుల్లో వెలుగొండ తూర్పు కాలువ నుంచి మన పాలేరు నది కూడా నీటి కేటాయింపుల ఉత్తర్వులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా 145 కోట్లతో రివైజ్ ఎస్టిమేషన్ తెచ్చాం. కొద్ది నెలల్లో సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా పరిపాలనా అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.